నమస్కారం. భారతదేశంలో ఎన్నో అద్భుతమైన రహస్యాలతో నిండిన దేవాలయాలు ఉన్నాయి. అలాంటి వాటిలో ఒకటి మధ్యప్రదేశ్లోని యోగిని దేవాలయం. ఇది చూడటానికి ఒక ప్లేట్ లాగా గుండ్రంగా ఉంటుంది. మీరు దీన్ని చూసి నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ ఆలయాన్ని పదమూడు వందల ఇరవై మూడులో రాజు దేవపాల్ నిర్మించారు. ఒకప్పుడు ఇది జ్యోతిష్యం, గణితం, తంత్ర విద్యలను బోధించే ఒక ముఖ్యమైన కేంద్రంగా ఉండేదట. కానీ దీని గురించి అందరికీ తెలియని ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, మన భారతదేశ పార్లమెంటు భవనం నిర్మాణం ఈ ఆలయం ఆధారంగా జరిగిందని చెప్తారు. ఈ రెండు భవనాల మధ్య పోలికలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. అయితే ఈ గుడి గురించి ఒక విచిత్రమైన విషయం ఏమిటంటే, రాత్రిపూట దీనిలోకి ఎవరూ వెళ్ళరు. ఎందుకంటే రాత్రిపూట యోగిని దేవతల తంత్ర సాధన జరుగుతుందని, ఈ సమయంలో ఆ ప్రదేశం భయంకరంగా ఉంటుందని స్థానికులు నమ్ముతారు. ఈ పురాతన ఆలయం తన నిర్మాణ శైలి, రహస్యాలతో నేటికీ అందరినీ ఆకర్షిస్తుంది. మీకు ఈ అద్భుత ప్రదేశాన్ని సందర్శించాలని ఉంటే తప్పకుండా వెళ్ళండి.